ఈనాటి సువిశేషము లూకా సువార్త 13వ అధ్యాయము 22వ వచనము నుండి 30వ వచనం వరకు. యేసు వాడవాడలా పల్లె పల్లెలా పర్యటించుచు బోధించుచు యెరూషలేము దిక్కుగా పోవుచుండగా, రక్షణ పొందువారు కొలది మంది మాత్రమేనా అని ఒకడు ఆయనను అడిగెను. అందుకు యేసు, ఇరుకైన మార్గమున ప్రవేశింపుము, అనేకులు ఆ ద్వారమున ప్రవేశింప ప్రయత్నింతురు, కానీ అది వారికి సాధ్యపడదు. గృహ యజమానుడు ద్వారము మూసివేసినప్పుడు మీరందరూ వెలుపల నిలవబడి తలుపు తట్టుచు, అయ్యా తలుపు తీయుడు అని అందురు. మీరు ఎచ్చటి నుండి వచ్చితురో నేను ఎరుగను అని అతడు సమాధానమిచ్చెను. అప్పుడు మేము మీతో అన్నపానీయములు పుచ్చుకొంటిమి, మా వీధులలో మీరు బోధించితిరి అని మీరు చెప్పనారంభింతురు. కానీ అతడు మీతో, మీరు ఎచ్చటి నుండి వచ్చితిరో నాకు తెలియదు, దుష్టులారా నా నుండి తొలగిపోండు అని చెప్పును. అబ్రహాము, ఇసాకు, యాకోబులు ప్రవక్తలందరూ పరలోక రాజ్యమున ఉండుట చూచి, మీరు మాత్రమే వెలుపలకు గెంటివేయబడినప్పుడు మీరు ఏడ్చుచు పండ్లు కొరుక్కొందురు. తూర్పు పడమరల నుండి ఉత్తర దక్షిణముల నుండి ప్రజలు వచ్చి దైవరాజ్యమున విందునకు కూర్చుందురు. కడపటి వారు మొదటి వారగుదురు, మొదటి వారు కడపటి వారగుదురు అని చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, జీవితములో ఏదైనా సాధించాలంటే దానికి తగిన కృషి చేయాలి. ప్రయత్నం లేకుండా ఫలితము రాదు, కష్టము లేకుండా సుఖము రాదు. కార్యదీక్షతో పనిచేస్తేనే ఫలితము దక్కుతుంది. ఒక అంతస్తును చేరుకోవాలంటే దానికి ఎంతో కష్టపడి చెమటోడ్చి కృషి చేయవలసిన అవసరముంది. ప్రియా మిత్రులారా, ఒకడు ఒక ఉన్నత ఉద్యోగాన్ని పొందాలంటే ముందు ఎంతో కష్టపడి చదివి ఉన్నత విద్యను గడించి ఎన్నో నియమాలను పాటిస్తూ తన ఆశయము చేరే వరకు కృషి చేయాలి. అప్పుడే అతడు ఫలితాన్ని పొంది తన జీవితానికి ఒక అర్థాన్ని చేకూర్చుకోగలుగుతాడు.
అట్లే మానవ జీవితానికి ఒక ఉన్నత అంతస్తుంది. అది రక్షణ అంతస్తు. జాతి, కుల, మత విచక్షణ లేకుండా మానవులంతా ఆ ఉన్నత స్థాయికి పిలువబడ్డారు. అందరూ దాన్ని అందుకోవటానికి కృషి చేసి తమ జీవితాన్ని ఫలవంతం చేసుకోవాలి. ఈరోజు పరిశుద్ధ గ్రంథ పఠనాలలో ఈ విషయాన్ని గూర్చి మనము ధ్యానం చేసుకోబోతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనంలో యెషయా ప్రవక్త ప్రవచనాన్ని ఆలకిస్తున్నాం. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 18వ వచనం నుండి 21వ వచనం వరకు. ఇంతవరకు ఇజ్రాయేలీ ప్రజలు మెస్సయ రాకకై, రక్షణకై సిద్ధం చేయబడ్డారు. అయితే మెస్సయ రక్షణలో ఇక ఇజ్రాయేలీ ప్రజలే కాక అన్యులు కూడా భాగస్థులవుతారు. మానవులంతా ఆయన ప్రసాదించే రక్షణను పొందటానికి పిలువబడ్డారు. ఇంతవరకు రక్షణ అనేది ఇజ్రాయేలీ ప్రజల కొరకే అని భావించేవారు. కానీ ఇప్పుడు యెషయా ప్రవక్త చెప్పేది ఏమిటంటే, యావే ప్రభు యెడల భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నవారు రక్షణ పొందుకుంటారు అని తెలియచేయటం జరిగింది. ప్రవక్త పలుకులు ఆనాటి ఇజ్రాయేలీ ప్రజలను ఆశ్చర్యపరిచాయి. తాము ఇంతవరకు ద్వేషించి శత్రువులుగా పరిగణించిన అన్య ప్రజలు ఇప్పుడు యావే దూతగా సిద్ధమై దూరదేశాల్లో ఆయన సువార్తను, మహిమను ప్రకటించడం వింతగా ఉంది. అంతేకాక వారు దూరదేశాల్లో ఉన్న ఇజ్రాయేలీ ప్రజలను తోడ్కొని వచ్చి యెరూషలేము దేవాలయములో దైవారాధనలో పాల్గొంటారట. ఇంతవరకు అంటరాని వారిగా పరిగణింపబడ్డ అన్య ప్రజలు ఇప్పుడు దైవ ప్రజలతో కలిసి దేవాలయములో ఆరాధన చేస్తారట. అంతేకాక యాజకులుగాను లేవీలుగాను ఉండుటకై నేను వారిలో కొందరిని ఏర్పరచుకొందును అని ప్రభువు పలుకుతున్నాడు. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 21వ వచనము. ఇజ్రాయేలీ ప్రజలలో ఆరోను వంశీయులకే చెందిన యాజక వృత్తి ఇప్పుడు అంటరాని వానైన అన్య ప్రజలకు కూడా లభిస్తుందట. ఇజ్రాయేలీ ప్రజలకు ఇది ఊహింపరాని, సహింపరాని విషయం. దేవుడిక మానవుల మధ్య అడ్డుగోడలను తొలగించబోతున్నాడు. ఆయనకు అందరూ ఒక్కటే. అందరినీ రక్షణలో పాలు పంచుకోమని ఆయన పిలుస్తున్నారు. పూర్వవేదములో యావే ప్రభు యెరూషలేము దేవాలయములో ఆరాధన సలపటానికి అందరినీ ఆహ్వానించారు.
నూతన వేదములో ఆ దేవాలయము యేసుక్రీస్తు రూపముగా మారింది. ఇక క్రీస్తే ప్రజలందరకు దేవాలయం. ఉత్థానుడైన క్రీస్తు ప్రజలందరినీ తన శరీరం, జీవం అనే దేవాలయంలోనికి ప్రవేశించమని ఆహ్వానిస్తున్నారు. తాను యూదులకు మాత్రమే కాక మానవులందరి కొరకు రక్షణను సంపాదించి దాన్ని అందరూ అందుకోవాలని కోరుతున్నారు. అయితే యేసుక్రీస్తు ఆలయంలో ప్రవేశించడానికి ఇరుకైన ద్వారమున్నదని, ఆ ద్వారములో ప్రవేశించాలంటే ఎంతో కృషి అవసరమని, అతి కష్టమని ఈరోజు సువార్త పట్టణాలు తెలియజేస్తున్నాయి. ఒకనాడు యేసు యెరూషలేమునకు పోవుచుండగా ఒకడు ఆయనను సమీపించి, రక్షణ పొందువారు కొలది మంది మాత్రమేనా అని అడిగాడు. అందుకు యేసు వెంటనే సూటిగా సమాధానం చెప్పకుండా, ఇరుకైన ద్వారమున ప్రవేశింపము, అనేకులు ఆ ద్వారమున ప్రవేశింప ప్రయత్నింతరు, కానీ అది వారికి సాధ్యపడదు అని తెలియచేశారు. ఎంతమంది రక్షణ పొందుకుంటారు అని యూదులు చర్చించుకుంటున్నారు. అయితే యూదజాతికి చెందిన వారు అందరూ రక్షణ పొందుకుంటారు అనే గట్టి నమ్మకము వారికి ఉండేది. మనిషి ఎలా జీవించినా యూదజాతికి చెందినవాడైతే వాడు రక్షింపబడతాడు అనే మూఢనమ్మకము ఉండేది. యేసు ఆ మూఢనమ్మకాన్ని వమ్ము చేయాలని, అందరూ ఇరుకైన ద్వారమున ప్రవేశించటానికి ప్రయత్నించాలని బోధిస్తున్నాడు. తనను విశ్వసించి తన జీవితములో పాలు పంచుకుంటూ తన రక్షణను అనుభవించటానికి యేసు యూదులను, అన్యులను, మానవులందరినీ ఆహ్వానిస్తున్నాడు. యూదులు మాత్రమే కాదు, రక్షణకు అందరూ అర్హులే. ప్రియ సహోదర సహోదరులారా, ఎవరెవరైతే ప్రభు యొక్క చిత్త ప్రకారంగా జీవిస్తారో, దేవునికి ఆమోదయోగ్యమైన జీవితాన్ని జీవిస్తారో అటువంటి వారందరూ కూడా రక్షణను పొందుకోగలరు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తునందు అందరూ అందుకోవలసిన రక్షణ అంత సులభంగా లభించదు. జీవితంలో ఒక ఉన్నత అంతస్తుకు చేరుకోవాలంటే ఎంతో చదివి ఎన్నో నియమాలను షరతులను పాటించి కష్టపడితేనే అది సాధ్యమవుతుంది. అట్లే మానవ జీవితానికి క్రీస్తు అందించే అత్యున్నతమైన రక్షణ అంతస్తును చేరుకోవాలంటే ఎంతో కృషి చేయాలి. ఈ విషయాన్ని యేసు ఈనాటి సువార్త పట్టణములో తెలియచేస్తున్నారు. ఇరుకైన ద్వారమున ప్రవేశించండి. అనేక మంది ఆ ద్వారమున ప్రవేశించటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, కానీ అది వారికి సాధ్యపడదు. ఈ విషయాన్ని వివరించటానికి యేసు ఇంకా ఇలా పలుకుతున్నారు.
గృహ యజమానుడు లేచి ద్వారము మూసివేసినప్పుడు మీరందరూ వెలుపల నిలవబడి తట్టుచు, అయ్యా తలుపు తీయుడు అని అందురు. మీరు ఎచ్చటి నుండి వచ్చితిరో నేను ఎరుగను అని అతడు సమాధానమిచ్చును. దుష్టులారా, నా నుండి తొలగిపొండు అని చెప్పును. ఇచ్చట గృహ యజమాని క్రీస్తు. ఆయన అందరినీ తన విందుకు ఆహ్వానించారు. అయితే సోమరితనముతో నిర్లక్ష్యం చేసి సమయానికి విందుకు రాకపోతే తలుపులు మూసివేయబడతాయి. దేనికైనా ఒక గడువు ఉంటుంది. ఆ గడువు దాటితే ఫలితము దక్కదు. అప్పుడు ఎంత విలపించినా లాభం ఉండదు. అప్పుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను ప్రవక్తలందరూ పరలోక రాజ్యమున గాంచుచు మీరు మాత్రమే వెలుపలకు గెంటివేయబడినప్పుడు మీరు ఏడ్చుచు పండ్లు కొరుక్కొందురు. తూర్పు పడమరల నుండి ఉత్తర దక్షిణముల నుండి ప్రజలు వచ్చి దేవరాజ్యమున విందునకు కూర్చుందురు. కడపటి వారు మొదటి వారగుదురు, మొదటివారు కడపటి వారగుదురు అని ప్రభు తెలియచేస్తున్నారు. ప్రియ మిత్రులారా, క్రైస్తవులందరూ రక్షణ పొందుకుంటారు అని చెప్పలేం. యూదుల వలె మనము కూడా భావించకూడదు. శ్రీసభలో సభ్యత్వము ఉన్నంత మాత్రాన సరిపోదు. రక్షణ అంతస్తుపై మన జీవితమంతా ఆధారపడి ఉంది. కాబట్టి జీవితాంతం మనము మన క్రైస్తవ కర్తవ్యాన్ని నెరవేర్చటానికి కృషి చేయాలి. అనుదినము దేవుని చిత్తాన్ని పాటించాలి. మన విధులను సక్రమంగా నెరవేరుస్తూ ఉండాలి. పవిత్రాత్మ సహకారముతో క్రీస్తు చూపించిన ఇరుకైన మార్గములో పయనించి మన గమ్యస్థానాన్ని చేరుకోవాలి. నామమాత్రపు క్రైస్తవ జీవితాన్ని జీవిస్తే దానివల్ల మనకు ఎటువంటి ప్రయోజనము లేదు. నులివెచ్చని క్రైస్తవ జీవితము జీవిస్తే లాభము లేదు, ఫలితము కూడా ఉండదు. కార్యదీక్షతో రక్షణకై జీవిత పర్యంతము కృషి చేయాలి. క్రైస్తవులంతా క్రీస్తుతో ఏకమై ఒక నూతన దేవాలయంగా రూపొంది ప్రజలందరినీ తమ ఆలయంలోనికి ఆహ్వానించాలి. ఇదే మన సువార్త ప్రబోధము. ప్రార్థన చేసుకుందాం. ప్రేమకు శాంతికి నిలయమైన సర్వేశ్వర, దయకుల దేవ, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు వేలాది వందనాలు. ప్రభువా, మేము ఇరుకైన మార్గములో ప్రవేశించటానికి, పయనించటానికి మాకు కావలసిన శక్తిని దయచేయండి. ప్రభువా, మేము ఎల్లవేళలా నీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ నీ వాక్యానుసారం జీవించటానికి నీ యొక్క పవిత్రాత్మ శక్తిని ప్రసాదించండి. ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరైతే ఆరోగ్యం కోసం ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.